తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది నటులలో నాగార్జున ఒకరు. ప్రస్తుతం నాగార్జున తనదైన రీతిలో సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇక ఇదిలా ఉంటే నాగార్జున కెరియర్ మాత్రం చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తుంటే తన కొడుకులు అయిన నాగచైతన్య, అఖిల్ కెరియర్లు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఆగిపోయింది. మరి ఇలాంటి పరిస్థితిలో నాగార్జున కొంచెం కేరింగ్ తీసుకుని వాళ్ళకి కొంచెం బూస్టప్ ఇచ్చి మార్కెట్లోకి వదులుతాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. అయితే నాగార్జున విషయంలో నాగేశ్వరరావు చాలా బాగా కేర్ తీసుకుని ఆయన దగ్గరుండి మరీ నాగార్జున సినిమాలను సక్సెస్ సాధించాలని చూశాడు. కానీ నాగార్జున మాత్రం తన కొడుకులను ఏమాత్రం పట్టించుకోనట్లుగా కనిపిస్తోంది. అందుకే వాళ్లకు వరుస ఫ్లాపులు వస్తున్నాయి. ఇక తన కొడుకులతో పాటు సినిమాలు చేసే దర్శకులను సెట్ చేయడంలో నాగార్జున చాలా వరకు వెనుకబడిపోయాడు. ఈ విషయంలో చిరంజీవి నాగ్ కంటే ఒక అడుగు ముందున్నాడనే చెప్పాలి. ఇక చిరంజీవి రామ్ చరణ్ టాప్ హీరోగా చేయడానికి చాలా ప్లాన్డ్గా ముందుకు తీసుకెళ్లాడు. కానీ నాగార్జున మాత్రం అలాంటి ప్లాన్ ఏమీ లేకుండా చూస్తున్నప్పటికీ వాళ్ళు ఇండస్ట్రీ ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపించడం లేదు. చాలా మంది నెటిజన్లు చిరంజీవి తర్వాత ఎవరైనా అంటూ నాగార్జున మీద సెటైర్లు వేస్తున్నారు. మరి ఈ విషయం తెలుసుకున్న నాగార్జున ఇప్పటికైనా మారి తన కొడుకుల విషయంలో ఆలోచనలో ఉంటారా అనేది చూడాలి. మరి నాగార్జున నెక్స్ట్ ప్లాన్ ప్రకారం వీళ్ళిద్దరిలో ఒక్కరిని స్టార్ హీరోగా మారుస్తాడా లేదా అనే విషయంలో తెలియాల్సి ఉన్నాయి.